కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో కిరణ్ అబ్బవరం తాజా చిత్రం కేఏపై ఉత్కంఠ నెలకొంది. ఆకర్షణీయమైన కాన్సెప్ట్ పోస్టర్ మరియు టైటిల్ రివీల్తో మేకర్స్ ఆసక్తిని రేకెత్తించారు. సుజిత్ మరియు సందీప్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం టీజర్ను డ్రాప్ చేయడానికి వారు చమత్కారాన్ని జోడిస్తూ కిరణ్ అబ్బవరం పుట్టినరోజును ఎంచుకున్నారు. కృష్ణగిరి గ్రామంలోని గ్రిప్పింగ్ కథనంలో ఒక సంగ్రహావలోకనం అందిస్తూ సమస్యాత్మకమైన టైటిల్కు అనుగుణంగా టీజర్ ఉంది. కిరణ్ అబ్బవరం ఇతరుల ఉత్తరాలు చదివే విచిత్రమైన అలవాటు ఉన్న పోస్ట్ మ్యాన్ పాత్రను పోషించాడు. అయితే రాత్రి పడుతుండగా అతని పాత్ర రహస్యమైన హత్యలతో కూడిన చీకటి మలుపు తీసుకుంటుంది. ఆధ్యాత్మిక జాతక యంత్రం ద్వారా హైలైట్ చేయబడిన సామాజిక ఫ్యాంటసీ అంశాల సమ్మేళనాన్ని టీజర్ సూచిస్తుంది. శామ్ సిఎస్ అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో పాటు మరిన్ని వివరాలను విప్పడానికి ప్రేక్షకులు త్వరలో మరింత విస్తృతమైన ట్రైలర్ను ఆశించవచ్చు. కిరణ్ అబ్బవరం ఈ కాలంలోని మిస్టరీ థ్రిల్లర్లో తన నటనతో ప్రేక్షకులను ఆకర్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది పాన్ ఇండియా సినిమాల్లోకి తన మొదటి ప్రవేశాన్ని సూచిస్తుంది. ఈ చిత్రంలో రెండు వేల పద్దెనిమిదికి ప్రసిద్ధికి చెందిన తన్వీరామ్ మరియు గమ్ గమ్ గణేష్ ఫేమ్ నయన్ సారిక మహిళా కథానాయకులుగా నటించారు. కేఏను వరలక్ష్మి సమర్పిస్తున్నారు మరియు శ్రీ చక్రాస్ ఎంటర్టైన్మెంట్స్ నిర్మించారు. ఇది అద్భుతమైన సినిమాటిక్ అనుభూతిని కలిగిస్తుంది.